ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి అయితే తీసుకొచ్చారు. ఒక 16 రిజిస్ట్రేషన్ కేంద్రాల్లో కూడా దీన్ని అమలు చేయడం అయితే మొదలుపెట్టారు. ఎలా చూడాలంటారు అసలు దీన్ని?
ఇదేమన్నా వాడు తాత ముల్లి అనుకున్నావా, లేకపోతే మా తాత ముల్లి కదా? అతని తాత ముల్లిలాగా ఇతను నా ఆస్తిని అతనేదో తీసుకొని నేను ఒక డిపిఆర్ని పెడతాను, ఒక పుల్లైన పెడతాను, ఒక ఎల్లైన పెడతాను, వాడి దగ్గరికి వెళ్ళి ఎన్ఓసి తెచ్చుకోండి, ఈడి దగ్గరికి వెళ్ళి ఎన్ఓసి తెచ్చుకోండి. ఏం జగన్ గాడి ఆస్తి ఏమన్నా నాకు ఇచ్చాడేంది? వాళ్ళ తాత ఏమన్నా? నా ఆస్తి మా తాత ఇచ్చింది మా నాన్నకి ఇచ్చాడు, మా నాన్న నాకు ఇచ్చాడు. ఏం జగన్ గాడు ఏమన్నా తాత ఏమో నాకు ఇవ్వలేదుగా.
అంటే ఇక్కడ ముఖ్యంగా గవర్నమెంట్ తరపు నుంచి వస్తున్న వాదన ఏంటంటే కనుక కోర్టుల్లో కేసులు అనేది పెండింగ్ పెరిగిపోవటం వల్ల ఇది సెంట్రల్ గవర్నమెంట్ చేసింది, దీంట్లో మా పొరపాటు ఏం లేదు, మేము అమలు చేసాము అంతవరకే అని అంటున్నారు కదా.
మరి ఏ రాష్ట్రంలో అమలు చేయలేదే? ఆంధ్రప్రదేశ్లో ఎందుకు అమలు చేశారు? ఏ రాష్ట్రంలో ఎందుకు అమలు చేయాలా? ఆంధ్రప్రదేశ్లో ఎందుకు అమలు చేయాలి? ఏ మిగిలిన రాష్ట్రాలు ఏమన్నా దేశం ఏమైనా కొట్టుకుపోయింది ఏంది ఏమన్నా? మరి ఆ కేంద్ర గవర్నమెంట్ అమలు చేసినప్పుడు మరి మిగిలిన ఇన్ని రాష్ట్రాలు అమలు చేయాలిగా, ఒక ఆంధ్రప్రదేశ్లోనే జగన్ అనే వ్యక్తి అమలు చేస్తాడా? అంటే అతను ఒక ప్రభుత్వం ఎట్లా నడుపుతున్నాడు? జనాన్ని ఎగదెంగుదాము, జనాన్ని ఆస్తి రాయించుకుందాము, ఇది చేద్దామనే చేస్తున్నాడు ఏంది ఏమన్నా?
కానీ ఇక్కడ వైసీపీ నాయకులు కొంతమంది చెప్తుంది ఏంటంటే చంద్రబాబు చెప్పేదంతా అబద్ధము, మీ ల్యాండ్స్ ఎక్కడికి పోవు, కావాలని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు దీని మీద అని చెప్పి వైసీపీ నాయకులు చెప్తున్నారు కదా. మరి
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నాదే పొలం ఉంది. ఎప్పుడో మా తాత ఒక 100-110 ఏళ్ల కిందటో ఇచ్చాడు పొలం. అది 2022 దాకా బాగానే ఉంది. ఏది అప్పుడు మా తాత ఎంత ఇచ్చాడో ఆ ఆర్ఎస్లో అంతే ఉంది, ఆ కంటిన్యూషన్ అంతే ఉంది. ఆర్ఎస్లో కూడా ఉంది, అడంగలు వస్తుంది, 1B వస్తుంది. ఈయన వచ్చిన తర్వాత 10 సెంట్లు పోయింది. 10 సెంట్లు ఎటు పోయిందో తెలియదు. ఏంటంటే వాడు ఒక ఏం సర్వే అంటారంటే దాన్ని డిజిటల్ డ్రోన్ సర్వే అంటారంట. ఆ సర్వేలో ఎక్కడి నుంచి ఎడదా పెడితే మరి నా 10 సెంట్లు ఎవడెత్తాడు? జగన్ ఏమైనా ఎత్తాడా? నాదే 10 సెంట్లు పోయింది. నా పాస్ పుస్తకంలో 100 సంవత్సరాల క్రితం నుంచి కంటిన్యూషన్గా నాకు ఇంతనే ఉంది. దాంట్లో 10 సెంట్లు తీసి పొలం మన పాస్ పుస్తకం ఇచ్చారు.
3 ఎకరాల 90 సెంట్లు.
అంతే. ఆ 4 ఎకరాల నరలో 10 సెంట్లు పోతే 4 ఎకరాల 30 40 సెంట్లు ఇచ్చారు. మిగిలిన 10 సెంట్లు ఎవడు తెంగినట్టు? యాడికి పోయింది?
సరే, ఇవన్నీ అటు ఉంచితే కనుక మొన్న జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఎలా చూడాలంటారు దాన్ని?
మేనిఫెస్టో అంటే మేనిఫెస్టో లాగే ఉంది అది. అదేమన్నా జనానికి అమలు చేసే ఫెస్టో లాగా లేదుగా. రాత్రి చేసిన ఫెస్టో ఎట్టుంది, మొన్న చేసిన మేనిఫెస్టో ఎట్టుంది? రాత్రి చేసింది జనాకర్షణ మేనిఫెస్టో, మొన్న చేసింది జగన్మోహన్ మేనిఫెస్టో.
కానీ ఇది పెత్తందారుల మేనిఫెస్టో అంటే నిన్న కూటమి రిలీజ్ చేసిన మేనిఫెస్టో పెత్తందారులకు మాత్రమే పనిచేస్తుంది, జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేసిన మేనిఫెస్టో జనాలకు పనిచేస్తుంది అనే మాట వాడుతున్నారు కదా. మరి
మరి మరి నవరత్నాలు అనే పథకం మరి మరి మొన్న ఎందుకు మార్చాడు? అదే కంటిన్యూషన్ చేసి అదే మేనిఫెస్టో పెట్టచ్చుగా. మరి మేనిఫెస్టో ఎందుకు తీసేశాడు? మేనిఫెస్టో ఎందుకు తీసేశాడు? మళ్ళీ ఎందుకు మార్చాడు? జనాకర్షణ మేనిఫెస్టోనా లేకపోతే ఇంకో మేనిఫెస్టోనా అనేది పబ్లిక్లో రేపు చూపిస్తారు ఓట్ల రూపేణా. దాంట్లో ఏం అబ్జెక్షన్ ఏం లేదు. జనాకర్షణ మేనిఫెస్టో చంద్రబాబు గారు చేస్తే చంద్రబాబు గారికి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి చేశాడంటే జగన్మోహన్ రెడ్డి. కానీ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో అనేది జనాకర్షణ మేనిఫెస్టో కాదు.
ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి ఇది 3 రాజధానులు చేస్తాను నేను అని మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ మేము 2024లో గెలిస్తే మళ్ళీ వైజాగ్ పరిపాలనా రాజధాని అంటున్నాడు, అమరావతి వచ్చేసరికి శాసన రాజధాని అంటున్నాడు, కర్నూలు ఇది వచ్చేసరికి న్యాయ రాజధాని అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు సేమ్ అదే పాట ఎందుకు అందుకున్నారు అనుకోవచ్చు అంటారు?
ఎవరు అందుకున్నారు ఎవరు అందుకోలేదనేది కాదన్నా, జనం నాడిని బట్టి పోవాలంతే. ఇప్పుడు ఆల్రెడీ 4.5 5 ఏళ్ళు అయిపోతుంది. ఈ 5 ఏళ్ళలో జగన్ ఏం చేశాడు? ఏ మేనిఫెస్టో, ఏ న్యాయశాఖకి, ఏ ఆర్థిక శాఖకి, లేకపోతే ఏ ఇంకో శాఖకి ఏమన్నా ఎక్కడన్నా చెప్పాడా మూడు రాజధానులు? ఎక్కడైనా పని జరిగిందా? పోలవరం పని జరిగిందా? 78% 80% బాబు గారు అయితే 20% చేయాలి. 20% నువ్వు చేయలేకపోయావంటే ఇంకెందుకు? ఇంకా
రాబోయే 5 సంవత్సరాలు మళ్ళీ నాకు అవకాశం ఇవ్వండి, నేను చేస్తాను అంటున్నారు కదా.
ఏం లేదు, గోసిగుడ్డ కూడా మిగలదు, మొత్తం గోసిగుడ్డతో సహా లాగేసుకుంటాడు జగన్. దాంట్లో అభ్యంతరమే లేదు, మొహమాటమే లేదు. ఇంకొకసారి అధికారం అనేది ఇస్తే నేనైతే రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోతాం. ఇక్కడ బతకలేము మనం, ఇక్కడ బతకలేము.
మరి నిన్న ముఖ్యంగా చూస్తే కనుక వైఎస్ భారతి గారు Pulivendula లో పర్యటిస్తున్న సందర్భంలోనే, అంటే Pulivendula అంటేనే వైసీపీ కంచుకోట, మరి అక్కడే కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇందాక ఏదైతే మీరు మాట్లాడారో ఆ సర్వే రాళ్ల గురించి కానీ లేదంటే పాస్ పుస్తకాల గురించి కానీ అక్కడ కూడా వ్యతిరేకత వ్యక్తం అవుతుందంటే కనుక దాన్ని ఎలా చూడాలంటారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి జనాన్ని అనుసరించి పోవట్లా, అర్థమైందా? జనాన్ని అనుసరించి పోయాడనుకో జగన్ లాంటోడు అలా పోలేడు. సైకో మెంటాలిటీ కదా. సైకో మెంటాలిటీ ఎలా జరిగిద్ది? అలానే జరుగుతుంది. లేకపోతే లయన్ టైటిల్ ఏంది అసలు? ఎవడ ఆస్తి ఎవడకు సంబంధం అన్నా? ఏమన్నా నేను నా భార్య ఆస్తి కానీ నా కూతురు నాకు వచ్చిన ఆస్తి కానీ నా పిల్లలకు రాయాలంటే నేను ఒక వ్యక్తి దగ్గర పర్మిషన్ తీసుకోవాలంటున్నా. అసలు ఆ వ్యక్తి దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి వాడేమన్నా మా తాతకు పుట్టాడా, లేకపోతే మా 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 ముత్తాతకి ఏమన్నా పుట్టాడా? అతని దగ్గర నేను పర్మిషన్ తీసుకోవాలన్నా? నా ఆస్తే కదా అన్నది, నా ఆస్తిని నేను పర్మిషన్ తీసుకోవాలా? పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి మొన్న పుస్తకాలు పంచాడు.
ఏది నాది 10 సెంట్లు తీసేసిన పుస్తకం ఒకటి పంచాడు. ఆ పుస్తకంలో ముందో బొమ్మ, వెనకో బొమ్మ, మధ్యలో బొమ్మ, లాస్టో బొమ్మ. నా ఆస్తి అయితే జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఇచ్చాడా? అసలు జగన్మోహన్ రెడ్డి నా ఆస్తి మీద అతని బొమ్మ ఏంది?
ముఖ్యంగా అసలు జగన్మోహన్ రెడ్డి ఆఖరికి సొంత చెల్లెలు కట్టుకున్న చీర గురించి కూడా మాట్లాడే పరిస్థితికి ఎందుకు వచ్చాడంటారు అసలు?
అతని మెంటాలిటీ ఏదన్నా, అతని సైకో మెంటాలిటీ. చెల్లెల గురించి మాట్లాడతాడు, రేపు తల్లి గురించి కూడా మాట్లాడవచ్చు, ఎవరి గురించైనా మాట్లాడతాడు అతను. అతనికి మోరల్ వాల్యూస్ లేవు కదా.
వైఎస్ వివేకా గారి హత్య కేసు గురించి మాట్లాడకూడదు ఎవరు అని చెప్పి కడప జిల్లా కోర్టు నుంచి స్టే తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి నన్ను రాళ్లతో కొట్టారని మాత్రం ఎందుకని పబ్లిక్గా చెప్పుకుంటున్నాడు అంటారు?
సానుభూతి కోసం అన్నా, దీంట్లో ఏమీ లేదు. అసలు అక్కడ జరిగింది ప్లాస్టర్. నాకు ఆ కంపెనీ ప్లాస్టర్ ఏదో చెబితే నేను డిస్ట్రిబ్యూషన్ తీసుకుంటానన్నా. ఆ కంపెనీ ప్లాస్టర్ ఏదో దయచేసి దండం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్లాస్టర్ పేరు చెప్పండి అన్నా. మరి వేసిన దాని దెబ్బకి కుట్లు పోయినాయి, అసలు మార్కే లేదన్నా. ఏడన్నా తగిలితే కుట్లు ఎత్తే మార్కు పడింది కదన్నా.
అవును,
ఆ ప్లాస్టర్ ఏదో చెబితే నేను దయచేసి గుంటూరు జిల్లా డిస్ట్రిబ్యూషన్ తీసుకుంటానా.
ఏంటంటారు అసలు? ఇదే మీరు మాట్లాడేది చూస్తుంటే కనుక అసలు ఆయనకి దెబ్బే తగలలేదు అన్నట్టు మాట్లాడుతున్నారు కదా.
దెబ్బ తగిలిందో లేదో మనం ప్లాస్టర్ తీయగలం చూశారు కదన్నా అందరూ. నేను తగలేదని ఎందుకు చెబుతానన్నా, తగిలిందనే కదా అన్ని రోజులు ప్లాస్టర్ వేసుకుంది. నేను అందుకనే ప్లాస్టర్ వల్ల దయచేసి అది చెబితే దాన్ని డిస్ట్రిబ్యూషన్ తీసుకుంటానన్నా. నేను ఖాళీగానే ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి దయ వల్ల ఈ 4 ఏళ్ల నుంచి చాలా ఖాళీగా ఉన్నానన్నా. డిస్ట్రిబ్యూషన్ ఇప్పిస్తే ప్లాస్టర్ ఇది పెట్టండి అన్న, నా కంపెనీ పేరు చెబితే
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక వైఎస్ వివేకా గారి హత్య గురించి పోరాడుతున్న సునీత గారిని ఏ రోజు పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి గారు అన్నా సీమ్ పట్టిద్ది తీసేయన్నా, సెప్టిక్ అయింది తీసేయన్నా అనగానే ప్లాస్టర్ తీసేసాడని చెప్పి మరి జనాలు అంటున్నారు. ఇది వాస్తవమేనంటారా?
తెల్లారి తీసింది కదన్నా. వాళ్ళ చెల్లెలు చెప్పగానే తెల్లారి తీశాడు, దాని అర్థం ఏదన్నా? మరి సీమ్ పట్టలేదు కదా, అసలు కుట్టే లేదు కదన్నాడా. నేను చెప్పింది కాదు కదా, టీవీలన్నీ గగ్గోలు పెట్టినాయి కదా, నా అసలు ఫోటోతో సహా పెట్టారు కదా.
అవును.
కనీసం ఒక గీత ఆడలేదు, ఒక మార్క్ ఆడలేదు. దయచేసి ఆ ప్లాస్టర్ పేరు చెప్పండి అన్న నాకు, నేను డిస్ట్రిబ్యూషన్ తీసుకుంటాను. దయచేసి మళ్ళీ అడుగుతున్నానన్నా.
మరి ఓవరాల్గా ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోకి చంద్రబాబు మేనిఫెస్టోకి ఎలా ఉందంటారు?
అన్నా, చంద్రబాబు గారి మేనిఫెస్టోకి జనాకర్షణతో నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో జగన్ వల్ల నడుస్తుంది. జగన్ వారికే సరిపోయిద్ది అన్న మేనిఫెస్టో, జనాలకు సరిపోదు. కానీ చంద్రబాబు గారు కూటమితోటి బీజేపీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు ముగ్గురుతో అనుసరించి నడిచిన మేనిఫెస్టో కదా.
అంటే దీనికి వైసీపీ వాళ్ళు అంటుంది ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి మామూలుగా జగన్మోహన్ రెడ్డికి మా మేనిఫెస్టో వచ్చేటప్పుడు జనాకర్షణంగా ఉంది, చంద్రబాబు మాట బీజేపీ వాళ్ళు నమ్మలేదు కాబట్టే మోడీ ఫోటో కూడా లేదు దాని మీద అనేది ఒక సెటైర్ వేస్తున్నారు కదన్నా.
ఆ లోగోనే ఉంది కదన్నా, దాని లోగోలో ఏముంది? ఫస్ట్ బీజేపీదే ఉందిగా లోగో, మరి ఇంకెక్కడ లేదన్నా.
అవును,
మీరు లేదు లేదంటారు ఏంది? ప్రతిదీ లోగో వేశారుగా, మహాకూటమి లోగో ప్రతి మేనిఫెస్టోలో పైన అదే ఉందిగా, ప్రతి మేనిఫెస్టోలో లోగో ఉంది, ఇంక లేనిది ఎక్కడ మహాకూటమిది
అవును, ఓకే, అయితే ఇదంతా ప్రచారమే అంటారు.
కనపడుతుంది కదా. గ్లోబల్ ప్రచారం లాగా రాజశేఖర రెడ్డి ఇంతకుముందు అప్పుడు చెప్పేవాడు, కానీ రాజశేఖర రెడ్డి కాస్త బెటర్ అన్న. మరి జగన్మోహన్ రెడ్డి మరి అబద్ధాలను కూడా ఎంత ఇదిగా చెప్పగలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చాలా నేర్చుకోవాలి ఆయన గురించి మనం. 100కు 100% చెబుతున్నా, అబద్ధాన్ని అవలేలగా చెప్పగలిగే జగన్మోహన్ రెడ్డి ప్రతిదీ ఇదే చెబుతాడు. అసలు ప్లాస్టర్ తగిలింది, దెబ్బ తగిలింది అన్న మనిషి తెల్లారి పొద్దున చెల్లెలు చెప్పిన ఈరోజు చెబితే తెల్లారి పొద్దున చెల్లెలు తీసేస్తే ప్లాస్టర్ తీస్తే అసలు కుట్టు కాదన్నా, మచ్చే లేదన్నా, ఎడిపోతున్నాం అన్న మనం.